ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడపిల్లల భద్రతపై ప్రత్యేక దృష్టి సారిస్తుందని AP deputy CM Pawan Kalyan తెలిపారు. కాకినాడ కలెక్టరేట్లో అధికారులతో సమీక్ష అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇటీవల తన కూతురు కిడ్నాప్కు గురైందని ఓ మహిళ నాకు ఫిర్యాదు చేసింది. దీనిపై విచారణ చేయాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేశాం. పోలీసులు అద్భుతంగా పనిచేసి జమ్మూ కాశ్మీర్లో ఆ అమ్మాయి ఆచూకీ గుర్తించారు. 9 నెలల క్రితం మిస్ అయిన అమ్మాయి కేసును 48 గంటల్లో ఛేదించారు. అక్కడ పోలీసుల సాయంతో వారిని విజయవాడ తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే ప్రభుత్వం తలుచుకుంటే ఏం చేయగలదు అని నిరూపించడానికే. గత 5 ఏళ్లలో ఎంతమంది ఆడపిల్లలు అదృశ్యమైనా అప్పటి ప్రభుత్వంలో కదలిక రాలేదు. ప్రస్తుత పాలనలో జరిగిన మార్పును ప్రజలు గమనించాలి.
కొంచెం డీటెయిల్గా చేసుకున్నాం. దీన్ని ప్రాపర్ రిపోర్ట్ మీకు ఒక
నేను 2 డేస్లో నేను తయారు చేసుకున్నాను.
4-5 గంటల్లో కలెక్టర్ షణ్మోహన్ గారు దీన్ని మనకు నివేదిక ఇస్తుంది. Will take it forward cabinet, మీకు కూడా తెలియజేస్తుంది. అలాగే ఇంకోటి ఏపీ ఫారెస్ట్ మీద ముఖ్యంగా వచ్చిన రివ్యూ ఏంటంటే, ఐలాండ్ ఇది రెగ్యులర్ టూరిజం స్పాట్లా కాకుండా దీన్ని చాలా ఆ ఎకో సెన్సిటివిటీ కాపాడుకుంటూ, అక్కడున్న మడ అడవుల్ని కాపాడుకుంటూ, అక్కడున్న జలజీవాలను కాపాడుకుంటూ, అక్కడ ఉన్న ఫ్లోరా అండ్ ఫౌనాని కాపాడుకుంటూ, అది దాన్ని ఎలా చేయాలనేది ఒక ఎకో టూరిజం మీద ఆ నేపథ్యంలో దాన్ని ఎంత కాపాడుకోవాలి, దాని మీద ఒక బలమైన ప్రజెంటేషన్ జరిగింది. దాన్ని ముందుకు తీసుకెళ్తాం. అలాగే స్మార్ట్ సిటీకి సంబంధించి కొంత beautification of the city MP Shri Uday Srinivas గారు వారికి తెలియజేస్తామని, అది తెలియజేసింది కూడా ఏంటంటే, కూర్చోబెట్టి మన కాకినాడ కొన్ని ప్రత్యేకమైన ప్రాజెక్ట్స్లో టూరిజం సంబంధించి కానీ, లేదంటే సెంట్రల్ మనకి జలజీవన్ మిషన్ రావాల్సిన నిధులు కానీ, ఇవన్నీ ప్రత్యేక కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని వారిని కూడా ఈ దీంట్లో పాల్గొనడం జరిగింది. ఏవైతే పాయింట్స్ రేస్ చేసామో అందులో ఆయన ఇప్పుడు రాజధానికి వెళ్ళినా, మన దేశ రాజధాని ఢిల్లీకి వెళ్ళి అక్కడ వారి దృష్టికి తీసుకెళ్తాం. ఇది అలాగే ముఖ్యంగా పొల్యూషన్ సంబంధించి ఒక నివేదిక ఏమని అంటే స్థానిక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి, అంటే ఇండియా, భారతదేశం ప్రపంచ దేశాలకి కమిట్ అయింది. మనం ఏం కమిట్ అయ్యాం? మేము కార్బన్ ఎమిషన్స్ తగ్గిస్తాము. ప్రతిసారి వాతావరణం వేడెక్కిపోతుంది, భూతల వాతావరణం ఉపరితల వాతావరణం వేడెక్కిపోతుంది. దీనివల్ల క్లైమేట్ చేంజ్ కాదు, మనకేం కాదు. ఈరోజు పిఠాపురం నియోజకవర్గ నిదర్శనం ఉప్పాడ కాకినాడ రోడ్లు చూస్తే ప్రతిసారి సముద్రం ముందుకు వచ్చేస్తుంది, ముందు తీసేసుకుంటాం, మునిగేస్తాం. ప్రతి సంవత్సరం కనీసం 20 అడుగులు, ఒక 20 అడుగులు ఆ ఇల్లు ఉన్నట్లేదు, బొగ్గు చేస్తా ఉంది. కనీసం నాకు తెలిసి మనం మాట్లాడుతూ ఉంటే సంవత్సరంలోనే ఎకరం ముందుకు వచ్చేసింది నీళ్ళు. సో మనకి ఈ క్లైమేటిక్ చేంజెస్ ఎలా ఇంపాక్ట్ ఉన్నాయి అనేది మనం చూడవచ్చు. అలాగే హోప్ ఐలాండ్ కూడా చూడవచ్చు. సో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో ప్రామాణికంగా ఉండాలి అన్ని రాష్ట్రాలకి, భారతదేశంలోని అన్ని రాష్ట్రాలకి క్లైమేట్ చేంజ్లో చాలా తలమానికంగా ఉండాలి. సో దానిలో భాగంగానే జనసేన తీసుకున్న ఈ ఫారెస్ట్, ఎన్వైరన్మెంట్, పొల్యూషన్ ఇవి కూడా మేము చాలా లోతుగా అధ్యయనం చేసి అవగాహన చేసుకుని తీసుకున్నాం. సో దాంట్లో భాగంగా మేము ఏం కోరుకుంటే వారి సంబంధిత పొల్యూషన్ కంట్రోల్ అధికారులు కూడా ఏం చెప్పిందంటే, పొల్యూషన్ నార్మ్స్ గురించి మాట్లాడటం అని ఇది ఇబ్బంది పెట్టడానికి, పరిశ్రమలకు ఇబ్బంది పెట్టడానికి కాదు, కానీ ఒక కన్సర్న్ తెలియజేయడం. అది రాత్రి రాత్రి ప్రభుత్వం it is not to enforce law, it is industries to understand okay what is impact of it. Global ఎమిషన్స్కి మనం ఎంత అలాగే కొన్ని పర్టికులర్ కంపెనీస్ కొంచెం ఇబ్బంది ఏదైనా ఉంది వీటిలో, వాటిని మీరు పరిశీలించాలి లేదనేది కూడా వాళ్ళకి తెలియజేసి దానికి ఒక నివేదిక ఇవ్వమని చెప్పాను. ఆంధ్రప్రదేశ్ is of doing బిజినెస్కి నెంబర్ వన్గా ఉండాలని మేము. అలాగే దాంతోపాటు పర్యావరణ సమతుల్యత కాపాడుకోవాల్సిన చాలా అవసరం. అంటే మొన్న నేను పొల్యూషన్ రివ్యూ చేసినప్పుడు మటుకు 4 జిల్లాలు మనకి పర్యావరణం, మనకి ఈ వాతావరణం ఈ హెచ్చుతగ్గుల వల్ల మనకి క్లైమేట్ చేంజ్ వల్ల ఇంపాక్ట్ మనకి ఉంది. 4 జిల్లాలు పైన ఉన్నాయి, కృష్ణా జిల్లా కూడా ఉంది. అలాగే దీంట్లో మనకి దాదాపు 974 కిలోమీటర్ల తీర ప్రాంతం, దీంట్లో చాలా తీర ప్రాంతాలు ఇంపాక్ట్ మనకి దానికి గురి క్లైమేట్ చేంజ్కి ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. నీళ్లు ముందుకు చేస్తుంది, భూమిని తీసేసుకుంటాం కొన్ని ప్రాంతాల్లో. సో వీటికి మడ అడవుల్ని రక్షించుకోవటం అడవులు అనేది చాలా కీలకమైనది. సో అలాగే ఒక అటవీ పరిధిలో రాని మడ అడవులు కూడా సుప్రీంకోర్టు డైరెక్టివ్ ప్రకారం, జడ్జిమెంట్ ప్రకారం అటవీ శాఖలో లేని మడ అడవులు కూడా అటవీ శాఖ దాన్ని కేర్ తీసుకోవాలన్న జాగ్రత్త చూడాలని కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ దాన్ని కూడా ప్రస్తావించిన రోజులు.
అలాగే మనకున్న రిజర్వ్స్ ఏంటి, అలాగే ఎండేంజర్డ్ స్పీషీస్ ఎక్కడ ఉన్నాయి, ప్రత్యేకించి మనకి ఆ క్యాట్ ఏం క్యాట్ అన్న fishing cat ma'am, అదేంటది,
Fishing cats, fishing నీటి పిల్లి, నీటి పిల్లి.
అది మన ఏ రిజర్వ్, అది మన రిజర్వ్ ఏంటి, ఏ రిజర్వ్?
Coringa
Coringa పార్క్లో especially black fishing cat.
fishing cat.
Fishing cat ఒక అరుదైన ఈ క్యాట్ ఫ్యామిలీకి చెందిన స్పీషీస్ ఉంది. దాని సెన్సెస్ ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు దాన్ని మనం ర్యాండమ్ శాంపిల్ తీసుకొని దాన్ని ఎక్స్ప్లోర్ చేసి, అంటే ఇక్కడ ఒక కిలోమీటర్కి 5 కనిపిస్తే ఉన్న మిగతా రిజర్వ్ కొరింగ రిజర్వ్లో ఇంత ఉండొచ్చు అనేది ఒక అప్రాక్సిమేట్గా ఉంది. కానీ దాని మీద కొంత డీటెయిల్గా స్టడీ చేయాలి. ఒకటి ఎకో టూరిజం డెవలప్ చేయాలంటే ఏమున్నాయి, కొన్నిసార్లు టూరిజంకి సంబంధం లేకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొన్ని రిసార్ట్స్ ఉన్నాయి, కొన్ని ప్రత్యేకించి కొన్ని అటవీ సంరక్షణలో కొన్ని ఈ పర్యాటక కేంద్రాలు ఉంటాయి, వాటిని మరింత పెంపొందింపజేయాలి. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినంత వరకు అసలు గ్రామీణ యువతలో ఎంత ప్రతిభ సమర్థత దాక్కుని ఉంది, దానికి సంబంధించి ఏదైనా రిపోర్ట్ చేయగలరు. ఇవన్నీ చూస్తే సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్లో సిబ్బంది కొరత చాలా ఉంది. ఆ సిబ్బంది కొరతను ముందుగా తీర్చడం, అలాగే రాజమండ్రిలో కంప్లీట్ డిస్ప్లే ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ బిల్డింగ్ ఒకటి ఉంది, డిస్ప్లే సెంటర్, యువతకి ఆసక్తిని పెంపొందింపజేసే ఎగ్జిబిట్స్ అన్నీ ఉంటాయి. దాన్ని ఓపెన్ ఎప్పుడు చేయాలి ఏంటి, దానికి కేంద్రం మరియు ఎవరు రావాలి.